తెలుగు లెస్స, అన్ని భాషల కన్నా తెలుగు భాష మిన్న అని తెలియజేసినటువంటి శ్రీజాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సిరి పదవ తరగతి నుంచి పద్యం మరియు భావం వివరించడానికి మనం ముందుకు వస్తున్నారు. కరతాళ ధ్వనులతో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
శుభ మధ్యాహ్నం. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నా పేరు సిరి, నేను పదవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను ఒక పద్యాన్ని, దాని భావాన్ని చెప్పబోతున్నాను. పలుచని నీచ మానవుడు పాటి తలంపగ నిష్ఠురోక్తులం బలుకుచు నుండుగాని భాస్కరుడైన గుణ ప్రపూర్ణుడు పలుకుల బలుకబోవడు ఇటకిల నిట్లన వెలుతుకుండ తా దొరుకుచు నుండుగాని మరి దొరుకున నిండు ఘటము భాస్కర. భావం: ఓ భాస్కర, నీరు వెలుతుగా ఉండకు నీరు వెలుతుగా ఉన్న కుండ తొణుకుతుంది, కానీ నీరు నిండుగా ఉన్న కుండ తొణకదు. ఆ విధంగానే చులకన భావం గల చెడ్డవాడు కఠినమైన మాటలను మాట్లాడతాడు, కానీ బుద్ధి చేత ప్రకాశిస్తూ మంచి గుణాలతో నిండినవాడు ఎప్పుడూ పరుషంగా మాట్లాడడు. ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు సిరి. ఎందుకంటే నిండుకుండా ఎప్పుడు కూడా తొనకదు. చేసినటువంటి విద్యార్థి ఎప్పుడు కూడా తొందరపడడు. తెలియజేసినటువంటి సిరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా హారిక ఏడవ తరగతి నుంచి షట్కం అంటే ఏంటో వివరించడానికి చప్పట్లతో ఆహ్వానిద్దాం. శ్రద్ధగా చేతులున్న వారు మాత్రమే చప్పట్లు కొట్టండి.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు హారిక. ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నేను శతకం అంటే ఏంటో చెప్పబోతున్నాను. శతకం అంటే నూరు పద్యాల రచనలు శతకం అంటారు. మకుట నియమం, చరిత్ర నియమం, ఛందో నియమం, మకుట శతక పద్యాల లక్షణాలు. వీటిలో ఏ పద్యానికి ఆ పద్యమే ఆ పద్యానికే స్వాతంత్ర భావం కలిగిస్తూ ఉంటుంది. శతక పద్యాలు మానవ జీవిత మూలాలను తెలియజేస్తాయి. ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు హారిక. ఎందుకంటే శతకం అంటే పద్యాలు, ఈ వంద పద్యాలు వంద వంద పైన ఉన్నటువంటి దాన్ని శతకం అంటారు. నూట ఎనిమిది దాకా ఉంటాయి. ఆ పద్యాలు అనేటటువంటి మనకి ఏం తెలియజేస్తుందంటే సమాజానికి నీతిని తెలియజేస్తూ ఉంటాయి. అలాంటి నీతిని తెలియజేసేటటువంటి శతకం గురించి వివరించినందుకు హారికకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా సంజయ్ కవి గురించి వివరించడానికి మన ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మార్గ మధ్యంలో అనివార్య కారణం వల్ల ఆగిపోయారు కాబట్టి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అతని కోసం ఎదురు చూద్దాండి. ఆ తర్వాత నాని ఆరో తరగతి నుంచి రావినూతల ప్రేమ్ కుమార్ కవి గురించి వివరించడానికి మన ముందుకు వస్తున్నారు. నాని, చప్పట్లు.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా నాని నేను ఏడవ ఏడవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. రావి నేను చెప్పబోయే వ్యక్తి రావినూతల ప్రేమ కిషోర్ గారి గురించి చెప్పబోతున్నాను. రావినూతల ప్రేమ రావినూతల ప్రేమ కిషోర్ గారు నటుడు, నాటిక రచయిత. ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రకాశం జిల్లాలోని కొండపి గ్రామంలో జన్మించారు. మరియమ్మ, అంకాయలు వీరి తల్లిదండ్రులు. నిశి, రెక్కల పుడమి, ఉక్కు చుక్క, నిశ్శబ్దవాయం, తామి, కదలం తిప్ప మొదలైన రచనలు చేశారు. రాష్ట్ర, రాష్ట్రేతర బహుమతులు, అవార్డులు, ప్రశంసలు అందుకున్నారు. తన యాభై నాలుగవ ఏట ఏడు పది రెండు వేల పంతొమ్మిదిన పరమపదించారు. ధన్యవాదాలు.
ఇక ప్రత్యేక ధన్యవాదాలు నాని. ఎందుకంటే రావినూతల ప్రేమ్ కిషోర్ గారు గొప్ప కవి, నటుడు అనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఉమా నేహశ్రీ పదో తరగతి నుంచి శ్రీశ్రీ గురించి, శ్రీశ్రీ కవి గురించి తెలియజేయడానికి మన ముందుకు వస్తున్నారు. కరతాళ ధ్వనులతో ఆహ్వానించండి, చప్పట్లు కొట్టాలి.
అందరికీ శుభ మధ్యాహ్నం. ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు ఉమానేహశ్రీ. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను మహాకవి శ్రీశ్రీ గారి గురించి చెప్పబోతున్నాను. శ్రీశ్రీగా శ్రీశ్రీగా ప్రసిద్ధి చెందిన శ్రీరంగం శ్రీనివాసరావు గారు ముప్పై ఏప్రిల్ తొమ్మిది వందల పది తొమ్మిది వందల పది విశాఖపట్నంలో జన్మించారు. తెలుగు సాహిత్యం మరియు చలనచిత్రాలలో ప్రసిద్ధి చెందిన భారతీయ కవి మరియు గేయ రచయిత. మహాప్రస్థానం అనే సంకలనానికి ప్రసిద్ధులైన శ్రీశ్రీ గారు జాతీయ జాతీయ చలనచిత్ర అవార్డు, నంది అవార్డు, జాతీయ చలనచిత్ర అవార్డు, నంది అవార్డు తీసుకున్న ఏకైక రచయిత. ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు అమ్మా హేమశ్రీ. ఎందుకంటే శ్రీశ్రీ నిజంగానే చాలా గొప్ప కవి. గబ్బిలం, అదేవిధంగా చలనచిత్రాలలో, నవలలలోనూ చలనచిత్రాల్లోనూ అనేకమైనటువంటి బహుమతులు పొందుకున్నటువంటి గొప్ప కవి శ్రీశ్రీ. యుగేందర్ ఏడవ తరగతి నుంచి సిరిమానోత్సవం పండుగ గురించి వివరించడానికి మన ముందుకు వస్తున్నారు. చప్పట్లు.
శుభ మధ్యాహ్నం. నా పేరు యుగేందర్. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు నేను మీకు సిరిమానోత్సవం చరిత్ర గురించి చెప్పబోతున్నాను. విజయ విజయనగరానికి పాలకుడైన విజయరామరాజు చెల్లెలు పైడిమాంబ ఆత్మార్పణ చేసుకొని పైడి తల్లిగా ఆవిర్భవించిందని ఇక్కడి ప్రజలు విశ్వసిస్తారు. విజయరామరాజు తండ్ర పాపారాముడి పైకి యుద్ధానికి వెళ్తాడు. కానీ పైడిమాంబ దానికి ఇష్టపడదు. వెళ్ళవద్దని బ్రతిమలాడినా పట్టించుకోడు. యుద్ధరంగంలోని అన్నను చూడటానికి పైడి పైడిమాంబ బయలుదేరుతుంది. కానీ మార్గం మధ్యలోనే అన్న మరణ వార్త విని మరణ వార్త విని కుప్పకూలిపోతుంది. అన్నలేని జీవితం దుర్భరంగా భావించి అక్కడి అక్కడి పెద్ద చెరువులో దూకి ఆత్మార్పణ చేసుకుంటుంది. తర్వాత తర్వాత స్నేహితులకు కలలో కనిపించి నేను తను విగ్రహమై వెలుస్తానని చెబుతుంది. తనకు ఒక గుడి కట్టించమని కోరుతుంది. వి క్రైస్తవులు విగ్రహాన్ని బయటికి తీసి చెరువు గట్టు మీద ప్ర ప్ర ప్రతిష్ఠిస్తారు ప్రతిష్ఠిస్తారు. ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు యుగేందర్. ఎందుకంటే అన్నా చెల్లెల మధ్య ఉన్నటువంటి ప్రేమానుబంధం గురించి చాలా చక్కగా వివరించారు. అన్న చనిపోయాడు అనేటటువంటి వార్త వినగానే చెల్లెలు ఏమైందట, కుప్పకూలి కింద పడిపోయి చనిపోయారు. మరి మనకి అంత అంత ఆత్మీయ బంధం, అనుబంధం, అనురాగం మనలో కూడా ఉండాలని తెలియజేసినటువంటి యుగేంద్రకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పదో తొమ్మిదో తరగతి నుండి హేమ మాతృభాష యొక్క ఔన్నత్యాన్ని వివరించడానికి మన ముందుకు వస్తున్నది. చప్పట్లతో ఆహ్వానిద్దాం. చప్పట్లు పెద్దగా మారు మ్రోగాలి, చప్పట్లు ప్రతిధ్వనించాలి, ప్రతిధ్వనించాలి చప్పట్లు.
శుభోదయం. ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు హేమశ్రీ, నేను
తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు మాతృభాష దినోత్సవ సందర్భంగా గుర్రం గుర్రం జాషువా గురించి చెప్పబోతున్నాను. గుర్రం జాషువా ఈయన గుంటూరు జిల్లా వినుకొండ గ్రామంలో జన్మించారు. రచనలు అణువణువు తెలుగుదనం గు- గు- గుబాళింప చేసిన జాషువా, గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, నేపా నేతాజీ, బాపూజీ, క్రీస్తు చరిత్ర, నా కథ, స్వప్న కథ, కొత్త లోకము, ఖండకావ్యాలు మొదలైన రచనలు చేశాడు. ఈయన రచనలు సరళంగా ఉంటాయి. కథనాలు కళ్ళకు కట్టినట్టు ఉంటాయి. కవి కోకిల, కవిత విశారద, కళ ప్రపూర్ణ, పద్మభూషణ్, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథి మొదలైనవి జాషువా బిరుదులు. సామాజిక సమస్యలను ఛేదించడానికి పద్యాన్ని ఆయుధంగా ఎన్నుకున్నాడు. ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు చిన్న. ఇప్పుడు పదవ తరగతి విభాగం నుంచి నవ్య అండ్ గ్రూప్ పాట పాడటానికి మన ముందుకు వస్తూ ఉన్నారు. చప్పట్లతో వారిని ఆహ్వానిద్దాం. అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం.
భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళని నువ్వు మరిచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నానా అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మమ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు.
తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాష తెలుగు మాట్లాడే నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు, భూమి పైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు. మనుషులమై మన భాషను మనుషులు తగ్గిస్తున్నాము. ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు. పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడినారు. ఆంధ్రులమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అది భాష ఆచారాలను మింగేయొద్దు. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాష, ఉగ్గు పాల భాష పలికేందుకు సిగ్గుపడకురా, వెనక్కి తగ్గమాకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. మమ్మీ డాడీ అన్న మాట మరుద్దామురా, అమ్మా నాన్న అంటూ నేటి నుండి పిలుద్దామురా, ప్రతిజ్ఞ పూనుదామురా, ప్రతిజ్ఞ పూనుదామురా. ధన్యవాదాలు.
నవ్య అండ్ బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే తల్లిదండ్రులు నేర్పినటువంటి చక్కనైన భాష, అందమైన భాష, అర్థవంతమైన భాష, తేలికగా మాట్లాడేటటువంటి భాష, సులభంగా అర్థమయ్యేటటువంటి భాష, మాతృభాష గురించి స్పష్టంగా మనందరం కూడా అర్థమయ్యే విధంగా చక్కని పాటను ఆలపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పక్షులు కూడా తమ కూతను మర్చిపోవట, పండితులు కూడా మన యొక్క తెలుగు భాషను పొగిడారు. కానీ మన భాష మనం మాత్రం ఏం చేస్తున్నాం? అభిమానిస్తున్నామా? గొప్పగా చెప్తున్నామా? ఏ దేశం వెళ్ళినా, ఎందుకు కాలినా, ఎవరు ఎదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నారు. కానీ మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా, ఏ ప్రాంతం వెళ్ళినా మన తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని, తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని, తెలుగు భాష యొక్క సాహిత్యాన్ని మనం తెలియజేయవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది.
మేడం గారు చెప్పారు, అక్కడ వెళితే మొత్తం కూడా మా మాతృభాష స్పష్టంగా మాట్లాడతాను అని. ఇక్కడికి వచ్చినా కానీ ఎవరైనా మాతృభాష వాళ్ళు కనుక కనిపించినట్లయితే ఎంతో సంతోషిస్తారు. ఎందుకంటే మా మాతృభాష వచ్చినటువంటి వ్యక్తి ఒకరు ఉన్నారు, ఆ వ్యక్తితో నేను మాట్లాడటానికి ఎప్పుడు కూడా ఉవ్విళ్ళూరుతూ ఉంటాను అని మేడం గారు చక్కగా మనకు తెలియజేశారు. కానీ మనం ఏ భాషలో విద్యను అభ్యసించినా కానీ మన మాతృభాష మాత్రం మర్చిపోకూడదు అనే విషయాన్ని పాట ద్వారా చక్కగా తెలియజేశారు. తర్వాత కుశల మాతృభాష యొక్క గొప్పతనాన్ని వివరించడానికి మన ముందుకు వస్తూ ఉన్నారు. చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దాం.
శుభ మధ్యాహ్నం. ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు కుష్లా, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మాతృభాష దినోత్సవ సందర్భంగా తెలుగు భాష గొప్పదనం గురించి చెప్పబోతున్నా. తెలుగు భాష గొప్పదనం గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రపంచంలోనే ఎక్కువ అక్షరం మాల కలిగిన భాష మన తెలుగు భాష. తెలుగు భాషను భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కువగా మాట్లాడతారు. ఘన చరిత్ర కలిగిన భాష మన తెలుగు భాష. పాల కన్నా, పంచదార కన్నా, తేనె కన్నా తీయనైన భాష తెలుగు. తెలుగు భాష వినసొంపుగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా సుమారు ఏడు కోట్ల మంది తెలుగులో మాట్లాడుతున్నారు. ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు కుశల. సో నేల మీద భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా ఎంతో కొంత ఎంతో కొంత ఏముంటుంది, స్వార్థం అనేటటువంటిది ఉంటుంది. సో ఈ యొక్క కార్యక్రమంలో కూడా నాకు కూడా స్వార్థం ఉంది. ఎందుకంటే కొంతమంది విద్యార్థులు మాట్లాడి పద్యభావాలు వివరించిన తర్వాత నాలో కూడా ఉత్సాహం పొందుతూ ఉన్నది. నేను కూడా ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి పాటన్నా పాడాలి, లేకపోతే నాకు తెలిసింది ఏదన్నా ఒకటి మీకు తెలియజేయాలనేటటువంటి ఉత్సాహం నాలో కూడా ఉన్నది. కాబట్టి నేను చెప్పబోయేటటువంటి అంశం అక్షరమాల. మనం బంతి పూలు తీసుకొని పువ్వులను ఒక మాలగా కూర్చి దారాన్ని కూర్చినట్లయితే అది ఒక మాలగా ఏర్పడుతుంది, అది ఒక దండగా ఏర్పడుతూ ఉంటుంది. అందులో నుంచి ఏ ఒక్క పువ్వు రాలిపోయినా పువ్వు పువ్వుకి మధ్యలో ఏముంటుంది, గ్యాప్ అంటే దూరం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఆ మాలకి సంపూర్ణమైనటువంటి మాల కాదు.
ఎంతో కొంత లోపం అనేటటువంటిది ఉన్నది. ఆ విధంగానే నేను అచ్చులు హల్లుల్ని ఉపయోగించి అక్షరమాలను తయారు చేశాను. ఇందులో మనం ఈ అక్షరమాల ప్రకారంగా సమాజంలో జీవిస్తూ ఉన్నాం కాబట్టి, సంఘ వ్యక్తులుగా జీవిస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరితో మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మసులుకోవాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి అనే విషయాల గురించి మనకు ఈ అక్షరమాల చక్కగా తెలియజేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం జీవించినట్లయితే మన జీవితానికి ఎలాంటి డోకా ఉండదు అని నా అభిప్రాయం. కాబట్టి శ్రద్ధగా ఆలకిస్తారని మనవి చేస్తున్నాం. అక్షరమాలలో మొదటగా ఆ అంటే అందరం అందరితో, ఆ ఆనందంగా ఉండాలి, ఈ ఇరుగు పొరుగు వారితో, ఈ ఈర్ష్య ద్వేషాలు లేకుండా, ఊ ఉమ్మడి కుటుంబం లాగా, ఊ ఊరంతా ఒకరికొకరు, రు రుణపడి ఉండాలి, ఏ ఎల్లప్పుడూ ఎల్లవేళలా, ఏ ఏడు కాలాల పాటు, ఐ ఐకమత్యంతో ఐశ్వర్యంతో, ఓ ఒకరికొకరు, ఓ ఓర్పు సహనంతో, ఔ ఔన్నత్యంతో, అం అందరూ ఉంటే ఆహా అద్భుతం కాదా? ఈ విధంగా ఉంటే అద్భుతం కాదా? అందరం కలిసిమెలిసి ఉంటే, అన్నదమ్ములాగా ఒకే కుటుంబంలాగా కలిసిమెలిసి ఉంటే అద్భుతమే కదా? అవునా కదా? చెప్పాలి, అవునా కాదా? మీ నుంచి నాకు సమాధానం రావాలి. అవునంటే అవును, కాదంటే కాదు. అంటే ఆ విధంగా జీవించడానికి ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడాలి. అదేవిధంగా కా కలిసిమెలిసి ఉండాలి. ఒత్తు కా కలునితో స్నేహంగా ఉండకూడదు. గ గతాన్ని మర్చిపోకూడదు. ఒత్తు గ ఘనంగా ఉండాలి. జ్ఞా జ్ఞానాన్ని కలిగి ఉండాలి. చ చలాకీగా ఉండాలి. ఒత్తు చ చంచలమైన మనసును కలిగి ఉండకూడదు. జ జాగరూకలై ఉండాలి. ఒత్తు జ జురి ప్రవాహంలాగా ధారాళంగా మాట్లాడాలి. జ్ఞా ఇంగిత జ్ఞానం కలిగి ఉండాలి. త తక్కడిగా ఉండకూడదు. ఒత్తుట తక్కున నోరు జారకూడదు. డ డాంబికం ప్రదర్శించకూడదు. ఒత్తు డ డంకా మోగినట్లు మాట్లాడాలి. అన ఆణిముత్యంలా మెరుస్తూ ఉండాలి. త తలలో నాలుగులాగా ఉండాలి. ఒత్తు త కథలు చెప్పేవారిగా ఉండాలి. ద ధైర్యంగా ఉండాలి. ఒత్తు ద ధనాన్ని కలిగి ఉండాలి. నా నలుగురిని నవ్వించే వారిలా ఉండాలి. ప పవిత్రంగా ఉండాలి. ఒత్తు ప ఫలించే వారిగా ఉండాలి. బ బాధ్యత కలిగి ఉండాలి. భ భద్రత కలిగి ఉండాలి. మా మర్యాదతో ఉండాలి. యా యమకింకరుల్లా ఉండకూడదు. ర రమ్యంగా ఉండాలి. లా లౌక్యం కలిగి ఉండాలి. వా వక్ర బుద్ధి కలిగి ఉండకూడదు. ష శుభ్రత కలిగి ఉండాలి. స సమైక్యంగా సమైక్యత కలిగి ఉండాలి. హ హాయి హాయిగా ఉండాలి. అలా కలంకం లేని వారిగా ఉండాలి. క్ష క్షమించే గుణం కలిగి ఉండాలి. బందిరా చెరుకు రసం కన్నా తీయనైనది మన మాతృభాష. ఈ విధంగా మనం జీవించినట్లయితే ఎవరితో ఎలాంటి వ్యక్తులతో మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా ఆనందంగా గడపవచ్చు. సో కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు కూడా. తర్వాత శ్రీజ పదో తరగతి పద్యం భావం వివరించడానికి మనకు ముందు మన ముందుకు వస్తున్నది. చప్పట్లతో ఆహ్వానిద్దాం.
శుభోదయం. నా పేరు శ్రీజ. నేను పదో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను మీకు పద్యం దాని యొక్క భావం చెప్పబోతున్నాను. అనుపమ మెట్టి వారలకు నంతగు ధర్మ పదంబు దాల్చరా మునుపటి వేంద్రుండొకడు విస్తృత ధర్మ పరాయణుండు కల్గునో కల్గుండు ఓరి సనాతన ధర్మముకి ఎవ్వరికి నీవు పోలక దాల్చరా.
ఏయ్ సైలెన్స్.
పండితులచే ఆదరింపబడిన ధర్మవ్యాధుడ, ధర్మం మిక్కిలి సూక్ష్మమైనది, సాటి లేనిది. అది అందరికీ అందుబాటులో ఉండదు. కానీ నీలాగా ప్రయత్నపూర్వకంగా ధర్మాచరణకు పదివేల మందిలో ఏ ఒక్కడైనా పూనుకుంటాడో పూనుకోడో సందేహమే. ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు శ్రీజ. అబ్బాయిల వైపు నుంచి కరతాళ ధ్వనులు ప్రతిధ్వనించడం లేదు, అసలు చప్పట్లు వినపడటం లేదు అబ్బాయిల వైపు నుంచి. దయచేసి చప్పట్లతో మనం ప్రోత్సహించాలి. తర్వాత ఐదవ తరగతి నుంచి వనజ అండ్ సాత్విక తేనెల తేటల పాటలతో అంటూ మనల్ని అలరించడానికి మన ముందుకు మన చిన్నారులు వస్తూ ఉన్నారు. చప్పట్లతో ఆహ్వానించండి, చప్పట్లు కొట్టండి.
నా పేరు వనజ. నా పేరు సాత్విక. మేము ఐదవ తరగతి చదువుతున్నాము. మేము ఇప్పుడు ఒక పాట పాడబోతున్నాము. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశ.